స్టాప్ వర్షాలు జలకలను తెచ్చాయి. మొన్నటి వరకు వట్టిపోయిన ప్రాజెక్టులు ఇప్పుడు నిండు కుండల్ని తలపిస్తున్నాయి. ఉమ్మడి Adilabad లో జలదృశ్యంపై ఓ రిపోర్ట్.
మొన్నటి వరకు చినుకుతడి నేలను తాకలేదు. అదును దాటిపోయినా వరుణుడు కరుణించలేదు. కానీ కొన్ని రోజుల నుంచి వానలు జోరందుకున్నాయి. దీంతో మళ్లీ జలసవ్వడులు ప్రారంభమయ్యాయి. తెలంగాణలోని Adilabad ఉమ్మడి జిల్లాలో నాలుగు రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో చెరువులు, కుంటలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. మరోవైపు జలాశయాలు నిండడంతో కర్షకులకు కష్టాలు తప్పినట్లయింది. నిర్మల్ జిల్లాలో స్వర్ణ, గడ్డెన్నవాగు ప్రాజెక్టులకు వరద పోటెత్తుతూ ఉండగా కడెం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. ఇక Adilabad జిల్లాలోని సాత్నాల, మత్తడివాగు ప్రాజెక్టు కూడా కళకళలాడుతున్నాయి. ఇక కుమురం భీం జిల్లాలో అడ ప్రాజెక్టుకు వరద పోటెత్తడంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే నాలుగేళ్ల క్రితం ఈ ప్రాజెక్టు కట్ట దెబ్బతినడంతో కవర్లు వేసి కాపాడుతున్నారు. మరమ్మతులు చేపట్టకపోవడంతో సగం వరకే నీటిని నిల్వ ఉంచుతున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మించినప్పటికీ కాల్వలు సరిగా లేకపోవడంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. నాలుగైదు రోజులుగా కురుస్తున్న వర్షాలు రైతులకు మేలు చేసి పెట్టాయి. వ్యవసాయ పనులు చురుగ్గా సాగుతున్నాయి. ఇటు ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో ప్రాజెక్టుల్లోకి వరద నీరు భారీగా వచ్చి చేరడంతో అన్నదాతకు ఎలాంటి ఇబ్బంది ఉండబోదని అధికారులు చెబుతున్నారు.